చాలా కాలానికి అదే విజయ సంస్థలో రామారావుతో నేను పనిచేయలేకపోయినా ద్వీపం పనిచే చేయటం వల్ల రామారావు మనసులో నేను పట్టడం జరిగింది దానికి కారణం ఏంటంటే అంతకుముందు నేను వాళ్ళకి బృందావన సినిమా చేశాను అలా ముందు విజయ సంస్థలో కాలుపెట్టి బృందావనం చేయడం జరిగింది తర్వాత భైరద్ ద్వీపం అంటే చాలా కాలం తర్వాత ఫోక్లోర్ సినిమా ఫోక్లోర్ సినిమా కూడా విజయవాడే అది పాతాళ భైరవి ఆ రోజుల్లో పెద్ద హిట్ హిట్ అది నాకు లోపల డౌట్ బాబు పెద్ద హీరో కదా మనం ఒప్పుకుంటారో లేదా అని రావిగౌడ్లారా ఎందుకన్నా మంచిది నువ్వు మీ అన్నయ్య కలిసి వాళ్ళ ఇంటికి అన్నారు ఎందుకు వెళ్ళమన్నారంటే బాలయ్య బాబుకి అంటే మా అన్నయ్యకి మా అన్నయ్య అంటే రామారావు చాలా ఇష్టం ఎలా అంటే గోకుల గారితో మా మా అన్నయ్య షూటింగ్స్కి వెళ్ళినప్పుడు మా అన్నయ్య కొడుకు బాగా పాడతాడు రమేష్ అని చెప్పేవాడు వాడు అక్కడక్కడ పాటలు పాడుతుండేవాడు అప్పుడే పాడుతున్నప్పుడు రామారావు మనసులో పడి బాలయ్య బాబుకి రమేష్ గొంతు బాగుంటుంది అనుకుని మొదటి మొదటి సినిమా తాతమ్మ కళ వరుసగా రామ్ రహీం భేములవాడ భీమకవి నేను కత్తుల రత్తయ్య నేను నెత్తురు నరసయ్యనులే అనే పాట మొహమ్మద్ రఫీతో పాటం మన గొప్ప అవకాశం